వేదిక పైన ఉన్న దేవుని సేవకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రాముఖ్యంగా ప్రైజీ జెరూసాను నా యొక్క బ్లెస్సింగ్స్ని తెలియపరుస్తూ వాక్య భాగంలోనికి వెళ్ళే ప్రయత్నాన్ని చేద్దాం. దేవుడిచ్చిన ఈ ప్రశస్తమైన సమయంలో మనం ఏమాత్రం కూడా సమయాన్ని వ్యర్థం చేయకుండా కొన్ని ప్రాముఖ్యమైన సంగతులను మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. దేవుడు మనిషికి ఇచ్చిన జీవితం చాలా అద్భుతమైనది. ఈ లోకంలో పుట్టిన తర్వాత దేవుడు మనకిచ్చిన ఈ జీవితాన్ని బట్టి ఈ జీవితాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలా మనం అర్థం చేసుకుంటాం. కొందరికి పరిస్థితులన్నీ బాగున్నప్పుడు లైఫ్ చాలా బాగుంది అని అనుకుంటారు. కొందరికి పరిస్థితులు బాగోలేనప్పుడు నాకెందుకు ఈ జీవితం, చచ్చిపోతే చాలు అనేటువంటి ఆలోచనలు కూడా కొంతమందికి కలుగుతాయి. అయితే మనిషి జీవితంలో నాలుగు దశలు ఉంటాయి. మొదటిది బాల్యం, రెండవది యవనం, మూడవది నడిప్రాయం, నాలుగవది ముసలితనం. ఈ నాలుగు దశలలో కూడా మనిషి జీవితానికి ప్రాముఖ్యమైనది, అత్యంత ప్రాముఖ్యమైన దశ, అత్యంత ప్రాముఖ్యమైన స్టేజ్ ఏంటనంటే యవ్వన కాలం. ఎందుకనంటే బాల్యంలో మనం మన తల్లిదండ్రులతో సమయాన్ని గడుపుతాం. మరో మాటలు చెప్పాలంటే ఈ బాల్యం అంతా తల్లిదండ్రుల అధికారంలో ఉంటుంది. యవనంలోనికి వచ్చిన తర్వాత ఆ అధికారం కాస్త ఏమవుతుందనంటే మన చేతికి వస్తుంది. అంటే అప్పటి వరకు మనం తల్లిదండ్రుల మాట వింటాం, కానీ యవనస్తులం అయ్యాక మనం ఏమంటామంటే, అమ్మా నాన్న ఇక మీ ఇష్టం కాదు, ఇక మా ఇష్టం, మా ఇష్టానికి మీరు ప్రాధాన్యతనివ్వండి, మా అభిప్రాయాలను మీరు గౌరవించండి, మేము ఏది కోరుకుంటున్నామో దాన్ని మీరు సహకరించండి అనేటువంటి ఆలోచన ఈ యొక్క యవ్వన దశలోనికి మనకు కలుగుతుంది. అయితే యవ్వన దశలోనికి వచ్చి ఈ ఆలోచనలు వచ్చిన తర్వాత, ఈ యవనంలోనికి వచ్చిన తర్వాత అధికారం నాకు వచ్చింది, నా ఇష్టం, నేను వచ్చినట్లే నేను బ్రతుకుతాను అనే స్థితి వచ్చిన తర్వాత మనిషి జీవితం ఏమవుతుందంటే యవ్వనంలో సరిగ్గా జీవించకపోతే నడిప్రాయము దెబ్బతింటది. నడిప్రాయంలో మనం ఏ పరిస్థితిలో ఉంటామంటే ఎవరో ఒకరము ఏదో ఒక పనికి మనం ఎంగేజ్ అయ్యి ఆ పనిలో మనం బ్రతుకుతున్నప్పుడు ఆ పని ద్వారా మన జీవితం బాగుండాలి అని మనం ఆశపడాలి అని అంటే మనకి ఏం బాగుండాలంటే యవనం బాగుండాలి. నడిప్రాయం కానీ చెడిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా ముసలితనం కూడా చెడిపోద్ది. కాబట్టి ఈ నాలుగు దశలలో దేవుడు వాక్యము చదివిన తర్వాత సారాంశం అంతా చెబుతున్న మాట ఏంటంటే ఈ నాలుగు దశలలో యవ్వన దశ చాలా ప్రాముఖ్యమైనది. ఎవరైనా యవ్వనంలోనికి అడుగు పెట్టిన తర్వాత, అది బాయ్స్ అయినా సరే లేడీస్ అయినా సరే, యవ్వనంలోనికి అడుగు పెట్టిన తర్వాత అటు తల్లిదండ్రులైనా, అటు విద్యా అటు అటు టీచర్స్ అయినా, లేకపోతే సమాజమైనా, లేకపోతే దేవుని సేవకులైనా ఎవరైనా ఏం చెప్తారనంటే హెచ్చరికలు చెప్తా ఉంటారు. ఎవరికనంటే యవనస్తులకు. యవన కాలం ముందు మీరు జాగ్రత్తగా ఉండాలి, యవన కాలం ముందు మీరు మంచిగా ఉండాలి, యవన కాలం ముందు మీ జీవితం కొరకు మీరు ప్రణాళికలు రచించుకోవాలి, ఈ యవనంలో మీరు బాగుంటే రెస్ట్ ఆఫ్ the me life అంతా బాగుంటుందని చెప్పి ఎవరైనా సరే యవనస్తులను హెచ్చరిస్తారు. అలా హెచ్చరికలు చేస్తూ చేస్తూ ఒక సందర్భంలో అపోస్తుడైన పౌలు గారు మాట్లాడిన మాటను ఒకసారి మనం చూద్దాం.
కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనంలో ఉన్న మాటను ఒకసారి మనం చూద్దాం. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. చాలా ప్రాముఖ్యమైన సంగతిని ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు చెప్తా ఉన్నారు. నేను బాల్యంలో ఉన్నప్పుడు నేను ఎలా ఉండేవాడిని, నేను ఇప్పుడు పెద్దవాడినయ్యాక నేను ఎలా ఉన్నాను అనే సందర్భాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ, నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు కొన్ని మాటలు నేను మాట్లాడాను, నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు కొన్ని ఆలోచనలు నేను ఆలోచించాను, నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు కొన్ని నిర్ణయాలు నేను తీసుకున్నాను. ఈ మూడు యవ్వన కాలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రాముఖ్యంగా ఈరోజు ప్రైజీ జరుసా జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటో తెలుసా, యవ్వన కాలంలోకి వచ్చిన తర్వాత ఏం మారాలి అని అంటే మొట్టమొదటగా మీ మాటలు మారాలి. యవన కాలంలోకి వచ్చిన తర్వాత ఇదిగో నువ్వు చిన్న పిల్ల వలె నువ్వు మాట్లాడకూడదు, కానీ యవనంలోనికి వచ్చిన తర్వాత నీ మాటలు ఎలా ఉండాలంటే యవ్వన కాలంలోకి వచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే యవన కాలంలోకి వచ్చిన తర్వాత మాట్లాడుతున్న మాటలు ఈరోజు మనం చూస్తే, పదవ తరగతి పాస్ అయిన వాడి దగ్గర పక్కన కూర్చుంటే, లేదా వాడి వెనకెళితే, లేకపోతే వాడు ముందెళుతుంటే, వాడు కానీ నోరు తెరిచాడు అనుకోండి, వాడు మాటలు వింటే మనకు అనిపిస్తుంది, ఎవరో ఏం మాట్లాడుతున్నారు నువ్వు అని అనిపిస్తుంది. వారు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయనంటే, వారు ఏమి చూస్తున్నారు అని అంటే లోకాన్ని చూస్తున్నారు. వారు ఎవరిని చూస్తున్నారంటే సినిమా హీరోలను చూస్తున్నారు. వారు ఎవరిని చూస్తున్నారంటే క్రికెట్ స్టార్స్ని చూస్తున్నారు. వారు ఎవరిని చూస్తున్నారంటే రాజకీయ నాయకులను చూస్తున్నారు. ఈ లోకంలో ప్రభావితం చేయగలిగేటువంటి అందరి దగ్గర ప్రభావాన్ని పొందుకున్న మన యవనస్తులు మాటల విషయంలో జాగ్రత్తగా ఉన్నారంటే లేరు. వారి మాటలను బట్టి తెలిసిపోద్ది వారేమి ఆలోచిస్తున్నారు. అందుకని అన్నాడు, నేను పిల్లవాని వలె ఒకప్పుడు మాట్లాడాను, ఇదిగో నేను పిల్లవాని వలె నేను ఆలోచించాను, ఇదిగో మీ ఆలోచనలు మీకు తెలియాలి అని అంటే, మీ ఆలోచనలు మాకు తెలియాలంటే ఏమి బట్టి మేము ఆలోచించగలమంటే నీ మాటలను బట్టి ఆలోచించగలం. నీ ఆలోచనలు పాడైపోయాయి. నీ ఆలోచనలు నాకు అర్థం కావాలంటే ఇంకేం చేయాలో తెలుసా? నీ నిర్ణయాలు. అందుకని అన్నాడు, నేను పిల్లవాని వలె ఇదిగో నేను యోచన చేశాను, కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను. నేను చిన్నతనంలో ఇదిగో చిన్న చిన్న నిర్ణయాలు తీసుకున్నాను, చిన్నతనంలో చిన్న చిన్న ఆలోచనలు చేశాను, చిన్నతనంలో చిన్న చిన్న మాటలు మాట్లాడాను. ఇప్పుడు యవ్వనంలోనికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? నేను ఆ చిన్న పిల్లవాని చేష్టలు మానేయాలి. చిన్న పిల్లవాని చేష్టలు అంటే ఏంటంటే ఎవరినో ఒకరిని చూసి అనుకరించే తత్వం ఎవరిది? చిన్న పిల్లవాళ్ళ చేష్టలు. మనం ఏం మాట్లాడతామో వాటిని అబ్జర్వ్ చేసి తిరిగి మాట్లాడే తత్వం ఎవరికి ఉంటుంది అంటే చిన్నపిల్లలకు ఉంటుంది. ఇప్పుడు యవ్వనంలోనికి వచ్చిన తర్వాత ఇప్పుడు అదే చేష్టలు నువ్వు చేయకూడదు.
ఎవరో ఏదో బట్టలు వేసుకున్నారని, ఎవరో ఏదో ధరించుకున్నారని, ఎవరో ఏదో మాట్లాడారని, ఎవరో ఏదో చేస్తున్నారని యవ్వన కాలంలో నువ్వు ఏమాత్రం చేయకుండా ఆ చిన్న పిల్లల చేష్టలు నువ్వేం చేయాలి? విడిచిపెట్టాలి. ఎందుకంటే నువ్వు మెచ్యూరిటీ వచ్చావు. ఇప్పుడు నువ్వు మెచ్యూరిటీలోనికి వచ్చావు. ఇప్పుడు నీ మైండ్ పరిపక్వతలోనికి వచ్చింది. ఇప్పుడు నువ్వు పరిణతి చెందావు. ఇప్పుడు నువ్వేం ఆలోచించాలో తెలుసా? ఎవరేమి చెప్పినా, ఎవరేమి చూపించినా, ఎవరెన్ని విధాలుగా మాట్లాడినా నీవు ఆలోచించాలి. ఇప్పుడు మెచ్యూరిటీ దేనికి రావాలంటే క్రిస్టియన్ పిల్లలందరికీ ఆలోచనల్లో మెచ్యూరిటీ రావాలి. ఈరోజు యవనస్తులందరికీ శారీరక మెచ్యూరిటీ వస్తుంది, దానిని బట్టి మనం సంతోషించవచ్చేమో. యవనస్తులందరూ ఈరోజు శారీరకంగా మెచ్యూర్ అవుతున్నారు, కానీ ఈరోజు దేని విషయంలో మెచ్యూర్ అవ్వలేకపోతా ఉన్నారంటే ఆలోచనల విషయంలో మెచ్యూరిటీ లేదు. ఇంకా ఎవరో ఏదో చేస్తే వారిని చూడటం, ఇంకా ఎవరో ఏదో చెప్తే అవే వినటం, ఇంకా ఎవరేదో చూపిస్తే దాన్నే అనుకరించటం, ఆ గుణంలోనికి వెళ్ళిపోయాం. కాబట్టి పౌలు భక్తుడు అంటున్నాడు, నేను పిల్లవాని చేష్టలన్నీ మానేశాను. ఇక నుంచి నేనేం చేస్తాను తెలుసా? వ్యక్తిగతంగా నాకేమనిపిస్తుందో దాన్ని నేను ఆలోచిస్తాను. మనందరికీ బాగా తెలిసిన ఒక చరిత్ర ఉంది. ఇశ్రాయేలు దేశం మీద సిరియా దేశము దండెత్తినప్పుడు గుంపులు గుంపులుగా దండెత్తిన తర్వాత అనేక మందిని సిరియా దేశానికి తీసుకొని వెళ్ళిపోయినప్పుడు ఆ ఇశ్రాయేలీలలో ఒక చిన్న పాపను కూడా తీసుకొని వెళ్ళారంట. ఆ చిన్న పాపను తీసుకెళ్ళిన తర్వాత ఆ చిన్న పాప ఎక్కడుందంటే నయమాను అనేటువంటి ఒక సైన్యాధిపతి గృహం యొద్ద ఒక బానిస పని చేయడానికి, వెట్టి చాకిరి పని చేయడానికి, సహకరించడానికి ఆ గృహంలోనికి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ పాపకి ఏమర్థమైందంటే నయమానుకి ఏముంది తెలుసా? కుష్ఠరోగం ఉందన్న సంగతి అర్థమైంది. ఇదిగో నా యజమానుడికి ఇదిగో ఎవరు కూడా తగ్గించలేని ఒక కుష్ఠరోగం ఉంది. బహిరంగంగా ఈయన ఇదిగో గొప్ప సైన్యాధిపతి, అనేక యుద్ధాలు చేశాడు, అనేక మంది దగ్గర పేరు సంపాదించుకున్నాడు, ఈ రాజ్యంలో ఉన్నత స్థితిలో ఉన్నాడు. కానీ ఇతనికి ఏముందంటే కుష్ఠరోగం ఉందని గమనించిన ఆమె ఏం చెప్తుంది తెలుసా యజమానురాలతో? అమ్మా, నేను నీకు ఒక మాటను చెప్పాలనుకుంటున్నాను. ఏంటమ్మా చెప్పు నీ మాట అంటే, ఇదిగో యజమానుడికి కుష్ఠరోగం ఉందన్న సంగతి నాకు అర్థమైంది. నా దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గర కానీ నా యజమానుడు వెళ్తే స్వస్థపరచబడతాడు, సంపూర్ణంగా విడుదల చేయబడతాడు, యజమానుడు అక్కడికి పంపించమ్మా అని చెప్పి ఏం చెప్పింది తెలుసా? చిన్న పాప ఎవరికి చెప్పింది? యజమానురాలికి వెళ్ళి చెప్పింది. యజమానురాలు యజమానుడికి చెప్తే యజమానుడు వెళ్ళి రాజుకు చెబితే ఇదిగో ఆ యొక్క రాజ్యం నుంచి, సిరియా దేశం నుంచి నయమాను ఏం చేశాడు తెలుసా? ప్రవక్త దగ్గరికి వెళ్ళి స్వస్థత పొంది వచ్చాడు. ఇప్పుడు ఒక మాట అడుగుతాను, జాగ్రత్తగా వినండి, ఇక్కడ ఆలోచన చేయండి. ఈ చిన్న పాప ఎంత పరిణతి కలిగి ఆలోచిస్తుంది చూడండి. ఈ చిన్న పాప ఎంత ఆలోచన కలిగి ఉందో చూడండి. అక్కడ ప్రవక్తను చూసింది, ప్రవక్త చేసిన అద్భుతాలను చూసింది, ప్రవక్త చేస్తున్నటువంటి ఘనమైన కార్యాలు చూసింది, అది మనసున పెట్టుకుంది. దేశం అయితే మారిపోవచ్చు, ప్రాంతం అయితే మారిపోవచ్చు, వేరే ప్రాంతంలో బానిసగా ఉండొచ్చు, తన కుటుంబ పరిస్థితులు బాగోలేకుండొచ్చు, ఒకరి కింద బానిస పని చేస్తుండొచ్చు, కానీ తన మనసులో వేటిని పదిలపరుచుకుందంటే ప్రవక్తలు చేసిన అద్భుతాలను తన హృదయంలో పదిలపరుచుకొని బానిసగా వెళ్ళిపోయినా సరే అక్కడ ఆలోచన చేస్తుంది. ఏంటో తెలుసా? యజమానికి కుష్ఠరోగం ఉంది, నా సహాయము నా చేతనైతే నేనేం చేయగలను అది చేయాలని చెప్పి మాట సహాయము చేసింది. ఆ మాటను బట్టి ఎవరి జీవితం మార్చబడింది తెలుసా? నయమాను జీవితం మార్చబడింది. ఆ మాటను బట్టి ఎవరికి ఘనత వచ్చిందో తెలుసా? దేవునికి ఘనత వచ్చింది. ఇదిగో ఒక చిన్న పాప మాటను బట్టి నయమానికి స్వస్థత, చిన్న పాపను మాటను బట్టి దేవునికి సిరియా దేశంలో మహిమ కలిగిందంటే దానికి కారణం ఎవరంటే ఒక చిన్న అమ్మాయి, ఒక చిన్న యవనస్తురాలు. ఒక యవనస్తురాలు ద్వారా దేవుడు ఘనమైన కార్యాన్ని చేసి ఆ ఘనమైన కార్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో రాయించి ఈ రోజు మనకు తెలియపరుస్తున్నాడు. యవ్వన కాలంలో అడుగుపెట్టిన ప్రైజీ జెరూసానైనా, యవ్వన కాలంలో అడుగుపెట్టిన మరెవరైనా మీకు మాదిరి ఎవరో తెలుసా? సమంతాను. మీకు మాదిరి ఎవరు తెలుసా? కాజలు. మీకు మాదిరి ఎవరు తెలుసా? మిథలి రాజు. వారు కాదు, మీకు మాదిరి ఎవరు తెలుసా? పేరు లేనిటువంటి ఒక చిన్న అమ్మాయి. ఆ అమ్మాయి జీవితంలో మనం ఏం నేర్చుకోవాలి తెలుసా? మహాసేవ చేసినటువంటి ఒక భక్తుడు అంటున్నాడు, ఇదిగో నేను అన్ని వదిలేశాను, పిల్లవాని చేష్టలు అన్నీ వదిలేశాను అన్నాడు. చూడు, ఆ పిల్లవాని చేష్టలు వదిలేసి మెచ్యూరిటీతో బిహేవ్ చేసిన ఒక చిన్న అమ్మాయిని ముందు ఈ దేవుడు ఈరోజు మీ ముందర పెట్టి మీరు ఇంటలెక్చువల్గా మెచ్యూరిటీ అవ్వాలి. ఆలోచన విషయాల్లో ఇదిగో ప్రైజీ జెరూసా కానివ్వండి, ఇక్కడ చేరి వచ్చినటువంటి యవ్వనస్తులు వారి యొక్క తల్లిదండ్రులు ఏమో తెలుసా? ఇంటలెక్చువల్గా ఆలోచన విషయంలో మీరు పరిణతి చెందాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఒకవేళ ఆలోచన విషయంలో పరిణతి చెందకపోతే జరిగే నష్టాన్ని నేను చూపించి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను. కొలసీలకు రాసినటువంటి మొదటి కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చూద్దాం. ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాం. ఒకవేళ ఆలోచన విషయంలో, నిర్ణయాల విషయంలో, మాటల విషయంలో మెచ్యూరిటీ కానీ మీకు రాకపోతే జరిగే నష్టమేంటో తెలుసా? క్రీస్తు సంపూర్ణతలోనికి మీరు రాలేరు. స్పిరిచువల్ మెచ్యూరిటీలోనికి మీరు రాలేరు. క్రిస్టియన్ మెచ్యూరిటీలోనికి మీరు రాలేరు. ఒకవేళ పేరుకు మీ తల్లిదండ్రులు, ఒకవేళ ప్రాంతాన్ని బట్టి, ఒకవేళ కులాన్ని బట్టి, ఒకవేళ పరిస్థితులను బట్టి మీరు యవన కాలంలో క్రైస్తవులుగా పిలువబడొచ్చేమో కానీ మీరు క్రీస్తునందు ఏం కాలేరు, ప్రైజీ జెరూసా ఏమి కాలేదు, సంపూర్ణతలోనికి రాలేదు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు అనంటే ఆ సంపూర్ణతలోనికి నడిపించే ఒక దశలోనికి దేవుడు ప్రైజీ జెరూసాని ఈరోజు తీసుకొచ్చాడు.
ఇదిగో సంపూర్ణతకు ప్రారంభము యవ్వన కాలం. ఇదిగో యవ్వన కాలము నుంచి నీ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఇదిగో ముసలితనము వచ్చే వరకు ఈ జర్నీ ఏమవుద్ది? కొనసాగుతుంది. ఇప్పుడు నువ్వు ఏమవ్వాలి అని అంటే క్రీస్తు సంపూర్ణతలోనికి నువ్వు రావాలి. క్రీస్తు సంపూర్ణతలోనికి రావటం అంటే అర్థం ఏంటంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, చాలామంది బైబిల్స్ తెచ్చుకోనట్టు కూడా ఉన్నారు, చాలా సంతోషం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను. ఎందుకంటే మీరు బైబిల్ మోయలేనంత బరువు మీ బైబిల్ కాబట్టి నా బైబిల్ నేను తెచ్చుకున్నా, నేను చదువుతాను. అటువలనే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందును ఆత్మయందును పవిత్రురాండ్రై ఉండుటకు ప్రభువు విషయమైన కార్యములను గూర్చి చింతించుదురు. క్రీస్తులోనికి సంపూర్ణత, క్రీస్తులోనికి మెచ్యూరిటీలోనికి రావటం, లేదా యవ్వన కాలాన్ని దేవుడిచ్చిన తర్వాత ఆ యవ్వన కాలాన్ని ఉపయోగించుకొని క్రీస్తులో ఎదగటం అంటే అర్థం ఏంటో తెలుసా? పవిత్రమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. దేని విషయంలో పవిత్రత అంట? శరీర విషయంలో పవిత్రత. దేని విషయంలో పవిత్రత అంట? ఆత్మ విషయంలో పవిత్రత అంట. ఇప్పుడు ఈ శరీర విషయంలో కానీ ఆత్మ విషయంలోను కానీ పవిత్రత సంపాదించుకునే వయస్సు ఏది అని దేవుడు అంటున్నాడంటే యవ్వన కాలం అంట. యవనస్తులు ఏమవుతారు? తప్పగా తొట్టిల్లుతారు. అదే యవనస్తుల దగ్గర ఏం నిలబడుతుంది? వాక్యము నిలబడుతుంది. అదే యవనస్తుల దగ్గర పౌలు భక్తుడు ఏమంటున్నాడు? పెళ్లి కాకుండా ముందే శరీరమందును ఆత్మయందును మీరు పవిత్రులుగా ఉండే అవకాశం ఉంది. అది ఎలా సాధ్యము అని అంటే, ఇదిగో ప్రభు కార్యముల గురించి ఏముండాలి తెలుసా నీకు? చింత ఉండాలి. దేని గురించి ఎంత ఉండాలి? సైన్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి, లేకపోతే ఏ కాలేజ్లో జాయిన్ అవుతాను, తర్వాత నా కెరియర్ ఏంటి, ఈ విషయాల్లో నీకు చింత ఉందా? ఉంది. ఆ విషయాల్లో చింత వద్దు అని నేను అనటం లేదు. ఆ విషయంలో మీరు చింతించండి. షాపింగ్ మాల్స్కి వెళ్ళి ఏ బట్టలు కొనుక్కోవాలి, ఎలాంటివి కొట్టు కనుక్కో ఎలాంటివి వేసుకోవాలి, ఆ విషయంలో మీకు చింత ఉందంటే ఆ విషయంలో కూడా చింత ఉంది. దేని గురించి చింత లేదయ్యా అంటే దేవుని పనుల గురించి చింత లేదు. మీలో ఎవరైనా తల్లిదండ్రులు నా కుమార్తె ఆదివారం ఉదయాన్నే లేచి నా ఇంటి దగ్గర నుంచి నా చీపుర తీసుకెళ్ళి చర్చి తుడిస్తే బాగుంటుందని ఎవరైనా కలలుగా అన్నారా? అయ్యి బాబు, నా కూతురు రోడ్డు మీద చీపురు పట్టుకెళ్తే ఏమైనా బాగుంటుందా? ఎవరామే? నా ముద్దుల కూతురు, నా బంగారు కూతురు, నా కూతురు చీపురు పట్టుకుంటే ఎలాగని చీపురులు పట్టడం కూడా మన ఇంట్లోనే మానిపించాం. ఇప్పుడు దేవుని పరిచర్య చేయడానికి దేవుడు ఎలాంటి వారిని కోరుకుంటున్నాడంటే యవ్వన కాలంలోనంట వారు ఏం చేయాలి అని అంటే, ఇదిగో దేవుని విషయాలపైన ఆలోచన కలిగి ఉంటే, దేవుని విషయాలపైన తలంపులు కలిగి ఉంటే వారు దేనికి దూరంగా పరిగెడతారు అని అంటే పాపానికి దూరంగా పరిగెడతారు. ఒకసారి చూడండి, గలతి పత్రికలో ఉన్న మాట నేను చూపిస్తాను. గలతి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో చూస్తే, ఐదో అధ్యాయం పదహారవ వచనంలో, నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు ఏమి నెరవేర్చరు? శరీర ఇచ్చను నెరవేర్చరు. యవన కాలంలో శరీరేచ్ఛలు ఉంటాయి, కానీ మీరు ఎప్పుడు నెరవేర్చరో తెలుసా? ఎప్పుడు దాని వైపుకు వెళ్ళరో తెలుసా? మీరు ఆత్మానుసారముగా నడుచుకోవాలి. మీరు దేవునిలోనికి రావాలి, మీరు దేవునిలో నిలబడాలి, దేవుని ఆత్మను పొందుకోవాలి. పరిశుద్ధాత్మ నడిపింపులో మీరు బ్రతుకుతుంటే మీరైనా నేనైనా ఏమి చేయమాయా అని అంటే మనం ఏం చేయమనంటే శరీరేచ్ఛను నెరవేర్చడానికి మన సమయాన్ని కేటాయించకుండా ప్రభు కార్యక్రమాల కోసం, ప్రభు క్రియల కోసం, ప్రభువును ఘనపరచడానికి మనం ఏం చేస్తామంటే పరుగులు పెడతా ఉంటాం. అందుకే దేవుడు తెలియపరుస్తా ఉన్నాడు, యవ్వన కాలంలోనికి వచ్చిన ప్రైజ్ జరుస్తా నీ మనసులో నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటో తెలుసా? నువ్వు ఇప్పటి వరకు చిన్నపిల్లలా ఉన్నావేమో, ఇక నుంచి నువ్వు పరిణతి చెందిన అమ్మాయి కాబట్టి నీ మాట విషయాల్లో మార్పు రావాలి, నీ ఆలోచన విషయాల్లో మార్పు రావాలి, నీ నిర్ణయాల విషయాల్లో మార్పు రావాలి. అలా నీలో మార్పు రావాలి అని అంటే నువ్వు క్రీస్తులోనికి ఎదగాలి. క్రీస్తులోనికి ఎదిగితే నువ్వేం చేస్తావంటే యవ్వన కాలంలో నువ్వు దేవుని కొరకు శ్రమపడాలని, దేవుని కార్యాల కోసం పరుగులు పెట్టాలని, దేవుని పరిచర్య కోసం వాడబడాలని నువ్వు పరుగులు పెడుతున్నప్పుడు నీకు ఈ లోకంలో సమయం కేటాయించడానికి, లోకంలో శరీరేచ్ఛలను కేటాయించడానికి నీకు అవకాశం ఉండనే ఉండదు. అలా కాకుండా నేను ఖాళీగా ఉంటాను, కేవలం చదువుకుంటాను, ఇంట్లో ఉంటాను, నాకు దేవుడి పనులతో సంబంధం లేదు అనుకుంటే జరిగే అనర్థం ఏంటంటే, ఇదిగో జరిగే అనర్థం, ఈ లోకం చేత నువ్వు ఆకర్షింపబడతావు, ఈ లోకం చేత నేను ఆకర్షించబడతాను. తద్వారా మనం ఎవరికి దూరం అవుతామంటే దేవునికి దూరము అయిపోతాం. ఈ మధ్యకాలంలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు భారతదేశంలో ఎంతమంది సిగరెట్లు తాగుతున్నారు, ఎంతమంది బీడీలు తాగుతున్నారు, ఎంతమంది చుట్టలు తాగుతున్నారు, వీటన్నిటి మీద ఏం చేశారంటే ఒక పరిశోధన చేసి టొబాకో కంట్రోల్ వాళ్ళు ఏం చేశారంటే ఒక రిపోర్ట్ని రిలీజ్ చేశారు. ఈ యొక్క రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు ఎంతమంది తాగుతున్నారు ఈ దేశంలో అంటే విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. అయ్యేంటో తెలుసా? ఇదిగో ఈ ధూమపానాన్ని తాగేవాళ్ళు ముసలితనంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు ఏం చేశారో తెలుసా? తగ్గించేశారంట. ముసలోళ్ళు సిగరెట్లు బీడీలు తాగడం తగ్గించారంట. ఎవరు పెంచేశారు తెలుసా? యవనస్తులు తాగటం, ధూమపానాన్ని తాగటం ఎవరు పెంచుకున్నారో తెలుసా? యవనస్తుల సంఖ్య పెరిగిపోయిందంట. ఒకప్పుడు ఎప్పుడో ముసలమ్మల దగ్గరే ఉండేది బీడీలు చుట్టాలు అలాంటి, కానీ ఈరోజు దాన్ని స్టైల్ మార్చి ఈ సిగరెట్లు వచ్చాయి, ఎలక్ట్రానిక్ సిగరెట్లు వచ్చాయి. అవి ఎలా ఉంటాయి తెలుసా? పెట్టుకుంటే పెన్లా ఉంటాయి. నువ్వు అనుకుంటావు పెన్ అనుకుంటావు, కానీ అది ఏం తెలుసా? సిగరెట్. అది ఎవరు తాగుతున్నారంట? యవనస్తులు తాగుతున్నారు. ఇది మొట్టమొదటి విస్తుపోయే నిజం. నేను విస్తుపోయే నిజం ఏంటో తెలుసా? ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు ఎక్కువ తాగుతున్నారు అని చదివితే అక్కడ ఎవరు ఎక్కువ తాగుతున్నారంటే ఎవరైనా వేటి న్యూస్ చదివారా? వేటి న్యూస్లో వచ్చింది, నేను అందులో చెప్తున్నాను. నేను వేటి న్యూస్లో అలాంటి చదవరుగా మీరు. ఆడిని ఈడు చంపేస్తే, ఈడిని ఆడి చంపేస్తే, ఆడు గెలుస్తాడు, ఈడు గెలుస్తాడు, ఆడోడు ఈ చదువుతావు. కానీ ఇలాంటి చదువు ఏంటి పరిస్థితులు, నా దేశ పరిస్థితులు ఇలా మారిపోయాయంటే, నా కుటుంబ పరిస్థితులు ఎలా మారిపోబోతుందని భయం మనకు ఉంటుందా? ఉండదు. అమ్మాయిలే సిగరెట్లు ఎక్కువగా తాగుతున్నారంట. ఎంత గొప్ప విషయం. ఇందులో ఎంతమందికి అలవాటు ఉందో మరి, లేదా ఎంతమంది అలవాటు చేసుకుంటారో తర్వాత కాలేజీలకి వెళ్ళాక. అమ్మాయిలే ఎక్కువ సిగరెట్లు తాగుతున్నారు. ఒకసారి వాక్యం చెప్తున్నప్పుడు మా బావగారిని రా బావ వాక్యం వినమన్నాను మా ఇంటి దగ్గర. మా బావ ఏమన్నాడు తెలుసా? ఏం చెప్తావు లేరా, మహా అయితే ప్రార్థన చేయి అంటావు, దానికోసం ఆల్రెడీ చాలాసార్లు విన్నాను కదా, నేను ఇక్కడే ఉంటాను అని. ఇప్పుడు ఏం చెప్తాను నేను? ప్రార్థన చేయమని, ప్రార్థన చేయమనే చెప్తాను, లేకపోతే నువ్వు వెళ్ళి సిగరెట్ తాగుతావు. ప్రార్థన చేయమనే చెప్తాను, లేకపోతే నువ్వు వెళ్ళి మందు తాగుతావు. ప్రార్థన చేయమనే చెప్తాను, లేకపోతే నువ్వు సినిమాలకి వెళ్తావు. ప్రార్థన చేయమనే చెప్తాను, లేదా నువ్వు ప్రేమ వ్యవహారాల్లో ఇరుక్కుంటావు. ప్రార్థన యొక్క బలమేంటో ఒకసారి చూద్దాం. తిమోతికి పౌలు గారు చెప్తున్న మాట ఒకసారి చూడండి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడండి. నీ యవనమును నీ యవనేచ్ఛల నుండి పారిపొమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ఆయన చెప్తా ఉన్నాడు, ఇదిగో యవనేచ్ఛలు చాలా వస్తాయి, అవి వచ్చినప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? ఎదుర్కోవాలి అని ఆయన అనట్లేదు, పోరాడాలి అని ఆయన అనట్లేదు, నిలబడాలి అని ఆయన ఏమంటున్నాడు? పారిపో అంటున్నాడు. అంటే యవనేచ్ఛల దగ్గర మనం ఎలా ఉండాలి? పిరికివారుగా ఉండాలి. ఈ యవన కాలం ఎలా బ్రతకాలి తెలుసా? ఈ శరీరం నన్ను ఎక్కడ మోసం చేస్తుందని భయపడుతూ బతకాలంట. అలా బ్రతకడానికి నీకున్న ఆప్షన్ ఏంటో తెలుసా? పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేసేవారిని నువ్వు వెతకి వారిని నువ్వేం చేయాలి? వెంటాడాలి. ప్రైజ్ జరుగుతాకి దేవుడు సెలవిస్తున్న ఒక అద్భుతమైన మాట. ఇక నుంచి నీ జీవితంలో ఆనందము, ఇక నుంచి నీ జీవితంలో అద్భుతమైన స్థితిని దేవుడు నీకు ప్రసాదించాలంటే నీవు కలిగి ఉండాల్సినటువంటి మొట్టమొదటి గుణం ఏంటో తెలుసా? ఇదిగో ప్రార్థించేటువంటి ఒక అమ్మాయిగా నువ్వు ఉండాలి. అపోస్తల కార్యంలో పన్నెండవ అధ్యాయంలో పేతురు గారిని అరెస్ట్ చేసిన తర్వాత పేతురు గారు ఎక్కడున్నారంటే జైల్లో ఉన్నారు. అయితే సంఘం ఏం చేస్తుందంటే ఒక చోట చేరి ప్రార్థన చేస్తున్నారు. అయితే పేతురు గారు రిలీజ్ అయ్యి అక్కడికి వచ్చిన తర్వాత జరిగిన సందర్భాన్ని ఒకసారి చూద్దాం. పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరాన్ని ఏం చేసిందంట? గుర్తుపట్టింది. ఇదిగో ప్రార్థన చేసే గుంపులో ఎవరి నిమిత్తం? పేతురు గారి నిమిత్తం ఒక గృహంలో ప్రార్థన చేస్తుంటే అక్కడ ఎవరున్నారు తెలుసా? ఒక అమ్మాయి ఉంది, ఒక చిన్న అమ్మాయి ఉంది. మన పిల్లలు ఉంటారా?
ప్రార్థించే చోట మన పిల్లలు ఉంటారా? మన పిల్లలు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. కానీ ఏం చేస్తుంది తెలుసా? ప్రార్థించే చోట రోదే అని అమ్మాయి ఉండి అంత మాత్రమే కాదంట, పేతురు గారి స్వరాన్ని ఉందంట. ఆ రోజు పేతురు గారి యూట్యూబ్ ఛానల్ లేదు, ఫేస్బుక్ ఛానల్ లేదు, ఇన్స్టాగ్రామ్ లేదు, వాట్సాప్ లేదు. ఆయన చెప్పిన వాక్యాలు ఎన్నో వినటానికి అవకాశము లేదు. ఆయన చెప్పిన అతి తక్కువ ప్రసంగాలు ఇదిగో పేతురు గారి మాటలు విన్నది ఆమె. పేతురు గారి స్వరాన్ని ఐడెంటిఫై చేసుకుంది, ఇది నా సేవకుడి స్వరం అని చెప్పి. ఇదిగో ఆమె వచ్చి తలుపు తడుతూ ఉంటే ఎవరి స్వరాన్ని గుర్తుపట్టింది తెలుసా? పేతురు గారి స్వరాన్ని గుర్తుపట్టింది ఒక చిన్న అమ్మాయి. ఎక్కడుందో తెలుసా ఆమె? ప్రార్థించే గుంపులో ఉంది. ఒక అమ్మాయి మన పాత నిబంధనలో కనబడుతుంది, దీనా అనే ఒక అమ్మాయి ఆదికాండం ముప్పై నాలుగో అధ్యాయంలో కనబడుతుంది. ఆమె ఏం చేస్తుంది తెలుసా? ఆమె ఏం చేస్తుంది? వేరే ప్రాంతంలోనికి వెళ్ళి, వేరే దేశంలోనికి వెళ్ళి అక్కడున్న అమ్మాయిలను చూడండి ఒకసారి. ఆదికాండం ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి వచనము. లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను ఏం చేసిందంట? చూడటానికి వెళ్ళింది. ఈ వాక్యాన్ని చదివితే ఎవరైనా యవనస్తులు చదివారు అనుకోండి, చిన్నపాటి ఆశ్చర్యం కలుగుతుంది. అమ్మాయిలు అమ్మాయిలు చూడటానికి వెళ్ళటం ఏంటి? అబ్బాయిలు అమ్మాయిలు చూడటానికి వెళ్తారు, అమ్మాయిలు అబ్బాయిలు చూడడానికి వెళ్తారు. కానీ ఇక్కడ జరిగిన సందర్భం ఏంటి? దీనా ఎవరిని చూడడానికి వెళ్తుంది? అమ్మాయిలను చూడడానికి వెళ్ళింది. అమ్మాయిలను చూడడానికి వెళ్ళిందంటే ఏముంటుంది అమ్మాయిలు చూడడానికి అని అనుకుంటే, ఇక్కడ దీనా చేస్తున్న పొరపాటు ఏంటో తెలుసా? దీనా ఆ దేశపు యొక్క సంస్కృతిని చూడడానికి వెళ్ళింది. అక్కడ అమ్మాయిలు ఎలాంటి బట్టలు వేసుకుంటారు, అక్కడ అమ్మాయిలు ఎలాంటి మాటలు మాట్లాడతారు, ఎలాంటి తిండి తింటారు, వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుంది, ఎంత ఒకసారి నేను చూడాలనుకుంది. ఆ పట్టణానికి వెళ్ళి ఏమైందో తెలుసా? తన జీవితాన్ని పాడు చేసుకుని తిరిగి వెనక్కి వచ్చింది. ఈ సమయంలో దేవుడు చెప్తా ఉన్నాడు, ప్రార్థించే గుంపులో ఒక రోదె వలె ఉంటావు, లేకపోతే ఇదిగో ప్రపంచాన్ని తరచి చూడాలి, ప్రపంచాన్ని తెలుసుకోవాలని చెప్పి ఇదిగో క్రైస్తవ సమాజం నుంచి బయటికి వెళ్ళిన దీనా వంటి జీవిత పతన స్థితిలోనికి వెళ్ళిపోతావు. మరలా యవన కాలంలో దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అవకాశం నీకే, అవకాశం నీకే ఇస్తా ఉన్నాడు. కాబట్టి దే ప్రైజీ జెరూసా జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటిగా నీ జీవితంలో నువ్వు ఎలా ఉండాలంటే ప్రార్థించే ఒక అమ్మాయిగా ఉండాలి. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఉన్న మాట ప్రకారంగా వాక్యం ఏం చేస్తుంది తెలుసా? మన నడతను ఏం చేస్తుంది? శుద్ధి చేస్తుందంట. వాక్యము ఎటువంటిదనంటే వడపోత మిషన్, వడపోత ఫిల్టర్ ఇది. ఇది ఏం చేస్తుంది అంటే నీ ఆలోచనలను, లోకపు ఆలోచనలను, ప్రభావాలను నీకు ఆలోచింపజేసి, ప్రైజే జెరూసా ఇది కరెక్ట్ కాదమ్మా, ఇది రాంగ్ అమ్మా, నువ్వు ఇలా ఉండకూడదని నిన్ను గైడ్ చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథం ఏదైనా ఉందంటే అదేంటి? బైబిల్. కాబట్టి నువ్వు నీ సొంత బైబిల్ కలిగి ఉండాలి. ఆ వాక్యాన్ని లోతుగా చదవాలి, ఆ వాక్యంలోని సంగతులను తెలుసుకోవాలి. ఒక సైన్స్ పుస్తకం ఎలా చదువుతావో, మ్యాథమెటిక్స్ ఎలా చదువుతావో, సోషల్ బుక్ ఎలా చదువుతావో, బైబిల్ అంతకంటే భక్తిగా నువ్వేం చేయాలి? చదవాలి. ఎందుకో తెలుసా? ఆ పుస్తకాలు ఉద్యోగం వచ్చే వారికి సహాయం చేస్తుంది, కానీ ఈ పుస్తకం కడ వరకు, ఆ తర్వాత పరలోకంలో వెళ్ళేంత వరకు కూడా ఈ పుస్తకాలు నీకు సహాయము చేస్తాయి. యవన కాలంలో ఇక్కడ కూర్చున్న అందరితో నేను చెప్తున్న మాట, మీకంటూ ఒక సమయాన్ని కేటాయించుకొని మీరు కానీ వాక్యాన్ని చదివితే, మీరంటూ ఒక సమయాన్ని కేటాయించుకొని వాక్యంలో మీరు ఎదిగితే ఏం బాగుంటుందో తెలుసా? మీ జీవితాలు బాగుంటాయి. ప్రైజ్ జరిస్తే జీవితం బాగుండాలి అని అంటే ఆ తను కలిగి ఉండాల్సినటువంటి లక్షణం ఏంటో తెలుసా? దేవుని వాక్యాన్ని చదివేటువంటి లక్షణాన్ని కలిగి ఉండాలి. మూడో విషయాన్ని చెప్పి నేను ముగించేస్తాను. తన జీవితంలో, యవనస్తుల జీవితంలో కలిగి ఉండాల్సినటువంటి పరిస్థితి ఏంటో తెలుసా? దావీదు తన జీవితాన్ని ముగించుకొని చనిపోయే దశలోనికి వచ్చినప్పుడు ఆయన పడుతున్నటువంటి అవస్థను చూసి ఆ దేశపు అధికారులు ఏం చేశారంటే, అయ్యా నిన్ను ఓదార్చడానికి, నీకు పరిచర్య చేయడానికి మేము ఒక ఒక చిన్న పాపను తీసుకొస్తామని చెప్పి వారు ఏం చేశారు తెలుసా? రాజుల మొదటి గ్రంథము మొదటి అధ్యాయం మూడవ వచనంలో చూస్తే, ఇశ్రాయేలీయుల దేశపు దిక్కులన్నిటిలో తిరిగి ఒక చక్కని చిన్నదాని వెదకి అబీషగు అను షూనేమీయురాలను చూచి రాజునొద్దకు తీసుకొని వచ్చారు. ఈ మాట చూడండి, ఎక్కడ ఎన్ని ఎన్ని ప్రాంతాలు తిరిగారంట వీళ్ళు? ఇశ్రాయేలీయుల దిక్కులన్నిటిని తిరిగారంట. ఇశ్రాయేలీలో కొన్ని లక్షల మంది ఉన్నారు, కొన్ని వేల మంది యవనస్తులున్నారు. ఆ కొన్ని వేల మంది యవనస్తుల్లో ఎవరు సెలెక్ట్ అయ్యారంటే ఒకే ఒక అమ్మాయి సెలెక్ట్ అయింది, అబీషగు అనే అమ్మాయి సెలెక్ట్ అయింది. కొన్ని దిక్కులు తిరిగిన తర్వాత దొరికిన అమ్మాయి వచ్చి ఏం చేస్తుంది తెలుసా? రాజుగారికి పరిచర్య చేస్తుంది. ఈ సమయంలో దేవుడి ప్రేమతో నేను పిలుపునిస్తా ఉన్నాను, యవ్వన కాలం ముందు నువ్వు ఎలా ఉండాలి తెలుసా? దేవుని చేత ఎన్నుకోబడిన క్యారెక్టర్ నీలో ఉండాలి. నా దేవుడు తన సేవకు నన్ను వినియోగించుకునే జీవితం నాది ఉండాలి. నా దేవుడు అబీషగును ఒక రాజు పరిచర్య చేయడానికి ఇదిగో ఆ అధికారులు ఎలాగైతే ఎన్నుకున్నారో, నా దేవుడు నన్ను ఎన్నుకుంటే ఆ రాజుల రాజైన ప్రభు సేవ చేయడానికి నన్ను ఎన్నుకోవాలంటే దానికి తగినట్టు జీవితం నాలో ఉండాలి. అంటే పరిచర్య చేసే స్వభావము నీలో ఉండాలి. మొదటి ప్రార్థించే స్వభావం ఉండాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించే స్వభావం ఉండాలి, మూడోది పరిచర్య చేసే స్వభావం ఉండాలి. అలా ఉన్నట్లయితే ఏం జరుగుతుందో తెలుసా? నీ యవ్వన కాలం బాగుంటుంది, నడిప్రాయం బాగుంటుంది, ముసలితనం కూడా బాగుంటుంది. అలా కాని ఎడల దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి యవ్వన కాలము ఎంత ఆనందమో అంత ప్రమాదము, ఎంత సంతోషమో అంత వేదనకరాన్ని అనుభవించే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దేవుని వాక్యము చెప్పినట్టుగా బ్రతకగలిగితే ప్రైజ్ జరుస్తా. అట్ the same time ఇక్కడ ఉన్న యవనస్తులు దేవుడు మీ జీవితాలను అభివృద్ధి చేస్తాడు. అట్టి జీవితాలను దేవుడు అందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. తండ్రి నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో ప్రైజ్ జరుస్తాను ప్రభా, దీవించి యవన కాలంలో అడుగు పెట్టించిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, నీ సన్నిధిలోనికి చేరొచ్చి మేమందరం నీ వాక్యాన్ని విన్నాం ప్రభా. వాక్యాన్ని తగ్గట్టుగా ఆ బిడ్డ విన్నవారందరూ ఉండినట్లుగా సహాయం చేస్తారని వేడుకుంటూ ప్రభా యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.